మానవత్వం, మంచి వ్యక్తిత్వం, సామాజిక బాధ్యత, సంఘసేవ అన్ని కలబోసిన వ్యక్తి కీర్తిశేషులు దివ్వెల పిచ్చయ్య అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ అన్నారు. ఆర్ఎస్ఎస్ సంఘ సంచాలకుగా, న్యాయవాదిగా పేరుగాంచిన పిచ్చయ్య జీవితం నేటి సమాజానికి ఆదర్శమని కొనియాడారు. దివ్వెల పిచ్చయ్య సంస్మరణ సభకు హాజరైన పలువురు ప్రముఖులు, సంఘ సభ్యులు, రాజకీయ నాయకులు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయనతో ఉన్న అనుబంధాన్ని, ఆయనలో ఉన్న గొప్పతనాలను గుర్తు చేస్తూ కీర్తించారు. దివ్వెల పిచ్చయ్య ఈ పేరు పరిచయం అక్కర్లేని పేరు. చిన్ననాటి నుండి సంఘం సేవలను పరమావధిగా పట్టించుకొని ఆర్ఎస్ఎస్ సంచాలకుగా, న్యాయవాదిగా గొప్ప పేరుగాంచిన వ్యక్తి. కుటుంబం, సంఘం, దైవం అంటూ ఎంతో మందికి సేవ, తనకున్న దారిలో విద్యాదానం చేసిన మహనీయులు. ఎనభై ఏడు ఏళ్ల వయసులోనూ నల్లకోటు ధరించి న్యాయాన్ని గెలిపించేందుకు కోర్టులో ప్రాక్టీసు చేసిన గొప్ప వ్యక్తి. డిసెంబర్ ఇరవై ఏడున ఆయన పరమపదించారు. పిచ్చయ్య గారు లేరన్న విషయాన్ని తెలిసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పలు రాజకీయ పార్టీల్లో కీలకంగా ఉన్న వ్యక్తులు పిచ్చయ్య కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. విజయవాడ మొగల్రాజ్పురంలోని అమ్మ కళ్యాణ మండపంలో దివ్వెల పిచ్చయ్య సంస్మరణ సభను బుధవారం నిర్వహించారు. ఈ సంస్మరణ సభ కార్యక్రమానికి బీజేపీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల అధ్యక్షులు పివిఎన్ మాధవ్, రామచంద్రరావు, న్యాయమూర్తులు, న్యాయవాదులు, న్యాయవాద పరిషత్ సభ్యులు, బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ సంఘ పెద్దలు, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు, దేవినేని అవినాష్, బంధువులు, స్నేహితులు పాల్గొన్నారు. పిచ్చయ్య చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఇక ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ దివ్వెల పిచ్చయ్య న్యాయవాదిగా, ఆర్ఎస్ఎస్ సంఘ సభ్యునిగా, సేవా తత్పరుడిగా, మానవతావాదిగా ఎంతో మందిని ప్రభావితం చేశారన్నారు. ఆయన ఆశయాలు నేటికి ఎప్పటికీ ఆదర్శనీయమన్నారు. పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించి ఉన్నత చదువులకు తోడ్పాటు అందించారని, ఎంతో మంది బాధితులకు అండగా నిలిచి ఉచితంగా న్యాయ సలహాలు ఇవ్వటమే కాకుండా అనేక కేసులు వాదించారని చెప్పారు. చిన్ననాటి నుండి ధార్మిక కార్యక్రమాలు, దైవత్వం మెండుగా ఉన్న దివ్వెల ఆర్ఎస్ఎస్లో దశాబ్దాల తరబడి పనిచేశారని, సంఘం బలోపేతానికి దోహదపడ్డారని అన్నారు. పిచ్చయ్య లేని లోటు తీరి తీరనిదని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. తన తండ్రి ఆశయాలను నెరవేర్చే బాధ్యతను తాము తీసుకొని ఆచరిస్తామని తనయులు రామకృష్ణ, భరత్ కుమార్, కిషోర్లు తెలిపారు.
ఈరోజు మా తండ్రి గారైనటువంటి శ్రీ దివ్వెల పిచ్చయ్య గారి సంస్కరణ సభకి అందరినీ ఆహ్వానించడం జరిగింది. శ్రీ దివ్వెల పిచ్చయ్య గారు పంతొమ్మిది వందల ముప్పై ఏడో సంవత్సరంలో పెనుగంచిప్రోలు గ్రామంలో జన్మించి వారి చిన్నతనంలోనే బాల్యంలో తండ్రిని కోల్పోయినందున విజయవాడ వచ్చి వాళ్ళ మేనమామ గారి దగ్గర ఉండి ఇక్కడ స్కూలింగ్ చేస జరిగిన పిదప ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ కా కాలేజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని ఆంధ్ర యూనివర్సిటీలో లా డిగ్రీ పొంది పంతొమ్మిది వందల అరవై నుంచి కూడా బెజవాడ బార్ అసోసియేషన్లో యాక్టివ్గా ప్రాక్టీస్ చేస్తూ రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఎనభై నాలుగు సంవత్సరాల వయసు అప్పుడు కూడా ఆయన కేసులు ఆర్గ్యూ చేయటం జరిగింది. సో దివ్వెల పిచ్చయ్య గారికి మొదటి నుండి కూడా మొదటి నుండి కూడా ఆర్ఎస్ఎస్తో చాలా అనుబంధంగా ఉండి వారు ఆర్ఎస్ఎస్లో విభాగ సంఘచాలక రెండు జిల్లాలకి, కృష్ణా జిల్లా మరియు ఖమ్మం జిల్లాకి పనిచేసి ఉన్నారు. వారికి ఆర్ఎస్ఎస్లో ఉన్న అందరి ప్రముఖులతో పరిచయాలు, అట్లాగే వారు చాలా సేవా సంస్థలతో అనుబంధం ఉండి వాళ్ళు ఆయన రకరకాల సేవా యాక్టివిటీస్లో నిత్యం పాల్గొనేవాళ్ళు.
దివ్వెల పిచ్చయ్య గారు ఒక సార్థక జీవులు. ఆయన మహోన్నత వ్యక్తిత్వం కూడా. అనేక సంవత్సరాలు న్యాయ న్యాయవాదిగా పనిచేస్తూ, ఇంకో పక్క సామాజిక బాధ్యతలు నిర్వహిస్తూ, ఇంకో పక్క కుటుంబ బాధ్యతలు కూడా నిర్వహిస్తూ, ఆ విధంగా పరిపూర్ణంగా అన్నిటికీ న్యాయం చేసిన వ్యక్తి. ఆ విధంగా ఆ కుటుంబంతో నాకు ఎనలేని సంబంధం. ఆయన ఆంధ్ర ఇన్స్టిట్యూట్లో చదువుకోవటం, ముఖ్యంగా మా నాన్నగారికి ఆయన కలిసి అడ్వకేట్గా పనిచేయటం, ఆ చిన్నప్పటి నుంచి అనుబంధం. ఆ విధంగా వాళ్ళ పిల్లలు రామకృష్ణ గారు కానీ, భరత్ కానీ, అలాగే కిషోర్ కానీ వాళ్ళందరితో కలిసి నేను పెరగటం, అటువంటి ఒక పితృ సమానులైన పిచ్చయ్య గారు మరణించడం తీరని లోటు. ఆయన యొక్క వ్యక్తిత్వం కానీ, ఆయన మానవత్వం కానీ తప్పనిసరిగా ఈనాటి తరం తెలుసుకోవాలి. అనేక రకాల పార్శ్వాలు ఉన్నాయి. ఆయన అనేక రకాల సామాజిక కార్యక్రమాల కోసం ఎప్పుడూ తప్పించేవాళ్ళు, సేవా పరమావధిగా పనిచేసేవాళ్ళు. ముఖ్యంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ విజయవాడ మహానగరికి సంఘచాలకగా అనేక సంవత్సరాలు పనిచేయడం జరిగింది. అలాగే వాటి పనిచేస్తూనే న్యాయవాదిగా కూడా అనేక మందికి ఉచితంగా న్యాయ సేవ చేసే విధంగా, అలాగే డైరెక్షన్ ఇచ్చే విధంగా ఆయనకి బార్లో ఒక ప్రత్యేకమైన స్థానం. ఆయన వ్యక్తిత్వం కూడా అటువంటి గొప్ప వ్యక్తిత్వం. అలాగే కుటుంబం అంతా కూడా ఆ విధంగా ఉండే ఒక నేపథ్యం కనుక ఇంట్లో ఉండే కుటుంబ వాతావరణం కానీ, అలాగే పిల్లల మధ్య ఉండే సఖ్యత కానీ, అల్లుళ్ళు కానీ, ఇంకా ఒక వ్యక్తి ఆధారంగా, కుటుంబ ఆధారంగా ఏ విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం అవుతుందనేది పిచ్చయ్య గారిని చూసి మనం తెలుసుకోవచ్చు. అటువంటి ఆయనకి సద్గతులు ప్రాప్తించాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆ యొక్క కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను.
విజయవాడలో సీనియర్ న్యాయవాది, మరి రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్లో అనేక సంవత్సరాల నుంచి సక్రియంగా సక్రియ పాత్రతో అనేక బాధ్యతలతో పనిచేసి మరి యావత్ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే రాష్ట్ర స్వయం సేవక్ సంఘాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి వ్యక్తి. మరి ఒకవైపు ఒక స్వయం సేవక్గా, మరోవైపు ఒక మంచి లీడింగ్ అడ్వకేట్గా, న్యాయవాదిగా ఎంతోమంది యువ న్యాయవాదులకు ఆదర్శంగా, ఒక స్వయం సేవకులకు ఆదర్శంగా ఉన్నటువంటి దివ్వెల పిచ్చయ్య గారి యొక్క నివాళులు అర్పించడానికి నేను భారతీయ జనతా పార్టీ తెలంగాణ తరఫు నుంచి నేను ఇక్కడ రావడం జరిగింది. మరి వారికి, వారి కుటుంబానికి నేను ఈరోజు ప్రగాఢమైన సంతాపం తెలుపుతూ, మరి వారు చూపెట్టినటువంటి దారిలో న్యాయవాదులు, రాష్ట్ర స్వయం సేవక సంఘులు, అదేవిధంగా దేశభక్తితో మనం అందరం కూడా ఈ దేశం కోసం పనిచేయాలి, సమాజం కోసం పనిచేయాలి అనేటువంటి స్ఫూర్తి వారి యొక్క జీవితంతో నేర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తూ మరి వారికి నేను నా తరపు నుంచి నివాళులు అర్పిస్తా ఉన్నాను.